రాష్ట్రంలో ఈరోజు జంగల్ రాజ్ అనేది రాష్ట్రంలో ఈరోజు జంగల్ రాజ్ అనేది ఏ స్థాయిలో ఉంది అంటే ప్రజాస్వామ్యం ఎప్పుడో కూని అయిపోయి రాష్ట్రంలో ఉన్న పాలకులు ఈరోజు జంగల్ రాజ్ అంటే ఒక భయానక వాతావరణంతో రాష్ట్రాన్ని పరిపాలించే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది నేను అడుగుతా ఉన్నాను ఈరోజు అంబటి రాంబాబు అన్న విషయంలో జరిగిన విషయమైతేనేమి ఈ మధ్యకాలంలో జరిగిన జోగి రమేష్ ఇంటి మీద దాడి అయితేనేమి విడుదల రజనీ అమ్మ మీద అటాక్ చేసిన విషయం అయితేనేమి గోల్ల బ్రహ్మనాయుడు అన్న మీద అటాక్ చేసిన విషయం అయితేనేమి అన్నీ కూడా ఈ మధ్య కాలంలోనే జరిగిన ఈ కొన్ని ఘటనలు మాత్రమే ఉటకరించినా కూడా జంగల్ అనేది ఏ స్థాయిలో ఉంది ఈ రాష్ట్రంలో అన్నది ఇట్టి అర్థమయ్యే విషయాలు నేను అడుగుతా ఉన్నారు అంబటి రాంబాబు అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా విడుదల రాజీనామ చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా జోగి రమేష్ చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా కరుణాకర్ రెడ్డి తిరుపతి భూముల కరుణాకర్ రెడ్డి చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా కాకాని గోవర్ధన్ కాకాని గోవర్ధన్ అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా బ్రహ్మనాయుడు అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా కేవలము చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి గత సంవత్సరం గత సంవత్సరం సంవత్సరం నెల నుంచి గత సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారు కావాలని ఉద్దేశపూర్వకంగా అబద్ధాలతో కూడిన ప్రకటనలు చేస్తూ ప్రజలను మభ్య పెట్టే కార్యక్రమం చేశాడు తిరుపతి నెయ్యిలో పవిత్రమైన తిరుపతి నెయ్యిలో భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కావాలని కుట్రపూరితంగా ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని గొడ్డు మాంసం కొవ్వు ఉందని పంది కొవ్వు ఉందని చేప నూనె కలిసింది అని అంటూ రకరకాలుగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఇదే చంద్రబాబు నాయుడు గారి పార్టీలో తనతో పాటు కలిసి ఉన్న మరో పవన్ కళ్యాణ్ అనే మరో నాయకుడు ఉద్దేశపూర్వకంగా మన వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను మనమే దెబ్బతీస్తున్నాము అని చెప్పి ఏమాత్రము కూడా కనీసము దేవుడంటే భయము లేకుండా దేవుడు అంటే భక్తి లేకుండా రాజకీయాల కోసం దేవుడిని ఉపయోగించడం పెట్టారు వీళ్ళు చేసిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో ఆ ఆరోపణలన్నీ కూడా అవాస్తవము అని ఏకంగా ఎన్ఈడిబి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఎన్డిపి ఎన్డిఆర్ఐ నేషనల్ డెవలప్మెంట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఈ రెండు కూడా కేంద్రానికి సంబంధించిన ల్యాబ్లు కేంద్రానికి సంబంధించిన ఈ ల్యాబులు వీళ్ళ హయాంలో వీళ్ళిచ్చిన టెస్ట్ శాంపుల్ అవి శాంపులింగ్ టెస్ట్ శాంపుల్ కూడా అనలైజ్ చేసి వాళ్ళు సిబిఐ ఆధ్వర్యంలో అనలైజ్ చేసి ఈ నెయ్యిలో జంతువుల కొవ్వు కానీ కొడ్డు మాంసం కొవ్వులు కానీ పంది కొవ్వు కానీ చేప నూనె కానీ ఇటువంటివి ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఇటువంటివి ఏవి లేవు అని చెప్పి నిర్ధారణ చేసి సర్టిఫికెట్లు ఇస్తే ఆ సర్టిఫికెట్లు సాక్షాత్తు సిబిఐ వాళ్ళు వాళ్ళ సిబిఐ ఛార్జ్ షీట్ లో ఈ ఎన్డిపి సర్టిఫికెట్